ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో చిట్టినగర్ ప్రాంతంలో సొరంగ మార్గం మనం చూస్తున్నాం. ఈ ద్వారం నుండి వెళ్తే సొరంగం అన్నమాట, పెద్దదైన సొరంగం. కేఎల్ రావు గారు ఇంజనీర్గా ఉండి ఈ ప్రాంతానికి విద్యాధరపురానికి కలపటం కోసం ఇక్కడ ప్రత్యేకంగా సొరంగ మార్గం ఏర్పాటు చేశారు. ఒక ఎంపీగా పనిచేసిన ఇంజనీర్ గారు డాక్టర్ కేఎల్ రావు గారు వారి హయాంలో ఈ విధంగా సొరంగ మార్గం ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి చిన్న చిన్న మరమ్మతులు చేస్తున్నారు తప్ప పెద్దగా గట్టి ప్రయత్నం ఏమి చేయలేదని చెప్పొచ్చు. అంటే వర్షాకాలంలో పైనుంచి పెచ్చులు రాలుతున్నాయని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. లోపల లైట్లు వేసినప్పటికీ కూడా అప్పుడప్పుడు పైనుంచి పెచ్చులు రాలుతున్నాయి. దీని గురించి నగరపాలక సంస్థ వారు చర్యలు తీసుకోవాలని ఈ పరిసర ప్రాంత ప్రజలు కోరుతున్నారన్నమాట. సొరంగ మార్గం చిట్టినగర్ నుండి విద్యాధరపురం వైపు, అంటే మనం సితారా సెంటర్ వైపు చూడొచ్చు. సితారా సెంటర్, విద్యాధరపురం సొరంగ మార్గం, పెద్దదైన సొరంగ మార్గం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మనం చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్తే మనం ఎడం చేయపు విద్యాధరపురం వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా గొల్లపూడి వెళ్ళొచ్చు. ఇది విద్యాధరపురం అన్నమాట. సితారా సెంటర్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మనం చూస్తున్నాం. ఈ నియోజకవర్గంలో అక్కడక్కడ కొన్ని సీసీ రోడ్లు వేయాలని చెప్తున్నారు డివిజన్లో. అవి కూడా ఈ నెలలో వేస్తారని చెప్తున్నారు. కొన్ని మరామతులు చేశారు. ఏదైనా సరే రోడ్లు అభివృద్ధి చెందినట్లయితే ప్రయాణాలు సాఫీగా సాగుతాయని కూడా చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుంది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అని చెప్పాలి. ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ పరిష్కార దిశగా ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. విజయవాడ నగరపాలక సంస్థ విద్యాధరపురం మనం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. విద్యాధరపురం చెరువు సెంటర్ అన్నమాట ఇది. ఈ డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం హైవే రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంద్రకీలాద్రి హైవే రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ హైవే రోడ్డుకి డైరెక్ట్గా వెళ్తే వెళ్ళిపోవచ్చు అనమాట. విద్యాధరపురం చెరువు సెంటర్ చూస్తున్నాం మనం. గతం కంటే కొద్దిగా మెరుగైనప్పటికీ కూడా ఇంకా డివిజన్లో కొన్ని రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది. అవి కూడా పూర్తి చేసినట్లయితే సౌలభ్యంగా ఉంటుందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇటు నుంచి మనకి సిటీ సర్వీస్ కూడా ఉంది. చిట్టినగర్ మీదుగా, కబేలా మీదుగా చిట్టినగర్ వెళ్ళేవి కూడా ఇటు నుంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట. కబేలా వెళ్ళే బస్సులు, గొల్లపూడి వెళ్ళేవి ఇవన్నీ కూడా ఈ రోడ్డునే వెళ్తూ ఉంటాయి. డైరెక్ట్గా హైదరాబాద్ నేషనల్ హైవేకి కనెక్టివిటీగా ఉంటుంది ఈ రోడ్డు. విద్యాధరపురం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం.
మరింత అభివృద్ధి చెందాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోడ్లు సమస్య క్లియర్ అయినట్టయితే ఇబ్బంది ఉండదని చాలామంది చెప్తున్నారు. గతం కంటే మిన్నగా ఇప్పుడు రోడ్లు అభివృద్ధి చేసినప్పటికీ వెడల్పు చేయాలని కొంతమంది కోరుతున్నారు అన్నమాట స్థానికులు. రోడ్లు చిన్నగా కనిపిస్తున్నాయి. ఈ రోడ్లు వెడల్పు చేసినట్లయితే ట్రాఫిక్ సమస్య ఉండదని చెప్తున్నారు. కొన్ని చోట్ల ట్రాఫిక్ పాయింట్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. అంటే ప్రధాన కూడల ప్రాంతంలో సీసీ కెమెరాలు, ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయి. కొన్ని చోట్ల లేవన్నమాట. లేని చోట్ల ఉన్నట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు ఈ ప్రాంత ప్రజలు. విద్యాధరపురం చెరువు సెంటర్ మనం చూస్తున్నాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో చూస్తున్నాం. విజయవాడ ఎంపీ గారు కేశినేని శివనాథ్ గారు విజయవాడకి ఎన్నో ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు. తనదైన ముద్ర వేయనున్నారు. విజయవాడ మరింత అభివృద్ధి చేసే దిశగా ఆయన ముందడుగు వేస్తున్నారని చెప్పాలి. విజయవాడకి మెట్రోపాలిటన్ సిటీగా మెట్రో రైల్ సర్వీస్ను కూడా తీసుకొస్తున్నారన్నమాట. త్వరలో ఆ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. హైవే రోడ్డుకి కనెక్టివిటీ ఉంటుందన్నమాట. ఇది విద్యాధరపురం నుంచి డైరెక్ట్గా వెళ్తే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా కుడిచే యూటర్న్ తీసుకుంటే మనం హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఇంద్రకీలాద్రి వెనుగ్గా హైదరాబాద్ లైన్ అనమాట ఇది. ఫ్లైఓవర్ బ్రిడ్జికి కూడా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. విద్యాధరపురం మనం చూస్తున్నాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. విజయవాడ పార్లమెంట్ పరిధిలో విజయవాడ నగరపాలక సంస్థ.